Hello guys, welcome back to Samala's Kitchen. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి bendakaya pulusu. అది పిండితో డిఫరెంట్గా మంచి టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. సో ఈ వీడియో మొత్తం ఫాలో అయిపోండి. ఒకసారి bendakaya pulusu ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. దానికోసం బెండకాయల్ని ఇలా కట్ చేసి తీసుకోవాలి. వెల్లుల్లిని అలా క్రష్ చేసి రెడీగా పెట్టుకోవాలి. అలానే పచ్చిమిర్చి, ఆనియన్స్ కట్ చేసి రెడీగా ఉంచుకోవాలి. ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసేసి జీలకర్ర, ఆవాలు, అలానే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. సో ఇవన్నీ వేసేసి దీనికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇక్కడే మనం క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ఉంది కదా, అవి కూడా వేసేసి సాల్ట్ని వేసేయాలి. వెల్లుల్లి ఒక ఫైవ్ టు సిక్స్ వేసుకోవాలి, మంచి టేస్ట్ వస్తుంది. సో ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయల్ని కూడా వేసేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్ పాటు. సో అంతలో ఇక్కడ చింతపండు రసాన్ని రెడీగా పెట్టుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయాయి కాబట్టి ఇక్కడ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అంతా మిక్స్ చేసేయాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని దాన్ని ఇలా రసం తీసి ఇప్పుడు బెండకాయలు కొద్దిగా ఆయిల్లో మగ్గగానే ఈ పులుసును కూడా వేసేయాలి. సో పులుసును కూడా వేసేసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు ఇది జీలకర్ర, మెంతుల పొడి ఒక హాఫ్ టీ స్పూన్, కారం ఒక టూ టీ స్పూన్స్, అలానే ధనియాల పొడిని కూడా ఒక one and half teaspoon వేసుకొని అంతా బాగా మిక్స్ చేసేయాలి. సో ఇప్పుడు ఇక్కడ ఒక టూ టీ స్పూన్స్ రైస్ ఫ్లోర్ని తీసుకుంటున్నాను. ఇందులో కొద్దిగా వాటర్ వేసి ఉండలేం లేకుండా అంతా బాగా మిక్స్ చేసుకొని పులుసు చూస్తున్నారు కదా, బాగా మరిగిపోతుంది. ఇక్కడ కరివేపాకు, అలానే మనం కలిపి పెట్టుకున్న రైస్ ఫ్లోర్ని ఆ మిక్స్ని కూడా వేసేసి అంతా బాగా మిక్స్ చేయాలి. చూసారు కదా, అది వేగానే కొద్దిగా చిక్కగా అవుతుంది పులుసు. సో దీన్ని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు బాగా మరిగించుకోవాలి, లిడ్ క్లోజ్ చేసేసి.
ఆయిల్ అంతా కూడా పైన ఫ్లోట్ అయిపోతుంది. సో మనకి అన్ని ఫ్లేవర్స్ కూడా బాగా తెలుస్తాయి. సో ఒక టెన్ మినిట్స్ పాటు బాగా మరిగించుకున్నాక చివరిగా కొత్తిమీరని కూడా వేసేయాలి. సో కొత్తిమీరని కూడా వేసేసాము. మరొక టూ మినిట్స్ మరిగించుకొని గ్యాస్ ఆఫ్ చేసేయడమే. సో చూస్తున్నారు కదా, గ్యాస్ ఆఫ్ చేసేసాము. సో ఇది చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి మీరు బెండకాయ పులుసుని ఈ ప్రాసెస్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా మెన్షన్ చేయండి. అలానే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you.